హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త వీడియోతో కొత్త ఐడియాతో మీ ముందుకు మళ్ళీ వచ్చేసానండి. ఏంటి అరటి తొక్కల్ని చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? దీంతోనేనండి మనం మనీ ప్లాంట్కి వేయబోయే ఎరువండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఈ వీడియోని చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి. ఈ అరటిపళ్ళు తిన్న తర్వాత ఉన్న తొడుములను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బౌల్లోకి వేసుకుందామండి. కట్ చేసుకొని మనం మనీ ప్లాంట్ మొక్కలకు, అలాగే గులాబీ మొక్కలకు, మల్లి అంట్లకు, చామంతి మొక్కలకు, మందార మొక్కలకు, తమలపాకు మొక్కలకు, అలాగే మనీ ప్లాంట్ మొక్కలకు వేయబోయే మిశ్రమం మరియు లిక్విడ్ పేస్ట్ ఇదేనండి. దీంతోనే మనం చేయబోతున్నాము, పేస్ట్ తయారు చేయబోతున్నాము. ఈ అరటి తొక్కలలో కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయండి. ఏ మొక్కలకైనా మంచి ఎరువండి ఇది. మా వీడియో ట్రై చేసి మీరు మొక్కలకి ఇంట్లో ఇలా పేస్ట్ లాగా వాటర్ లాగా వేసి చూడండి. మొక్కలు గులాబీ మొక్కలు, పూ మొక్కలు అయితే ఎక్కువ పూలను ఇస్తాయండి. అలాగే మనీ ప్లాంట్ అయితే ఎక్కువ ఆకులు, అలాగే గుబురుగా వస్తాయండి మొక్కలన్నీ. తమలపాకు మొక్కలైతే పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి, అలాగే గుబురుగా కూడా వస్తాయి. చాలా చాలా అందంగా పచ్చగా పెరుగుతాయండి. ఈ లిక్విడ్ మనం ఈ మిశ్రమం వేయటం వలన. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే కనుక మీరు చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ఈ అరటి తొక్కలలో మనం వాటర్ని పోసుకొని ఇరవై నాలుగు గంటలు నాననిద్దామండి. ఇదేనండి మనం మొక్కలకు పోయబోయే వాటర్ అండి ఇది. ఇరవై నాలుగు గంటల తర్వాత మనం వాటరు మొక్కలకి పోస్తే పూ మొక్కలైతే చాలా పువ్వులను ఇస్తాయండి. అలాగే మనీ ప్లాంటు, తమలపాకు మొక్కలైతే ఆకులు గుబురుగా వస్తాయండి. మొక్కలు ఆకులు చూడండి. మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటి ముక్కలను ఒక మిక్సీ జార్ తీసుకొని పేస్ట్లా రెడీ చేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఏ మొక్కలకైనా ఈ మిశ్రమం కానీ ఈ వాటర్ కానీ పోయవచ్చండి. చాలా చాలా పువ్వులను ఇస్తాయండి. చామంతి మొక్కలైనా, గులాబీ మొక్కలైనా, మందారపు మొక్కలైనా, మల్లె మొక్కలైనా, లిల్లీ మొక్కలైనా, ఏ రకం గులాబీ మొక్కలకైనా ఈ వాటర్ కానీ ఈ పేస్ట్ను కానీ ఈ పేస్ట్లో వాటర్ కలుపుకొని పోయవచ్చండి. మంచి వాసన కూడా వస్తాయండి పువ్వులు. ఈ లిక్విడ్ అలాగే ఈ పేస్ట్లో వాటర్ను కలుపుకొని పోయటం వలన పచ్చగా వస్తాయండి, గుబురుగా వస్తాయి. ఆకులున్న మొక్కలైతే తమలపాకు మొక్క, అలాగే మనీ ప్లాంట్. ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ మొక్కకు వేయబోతున్నాం. పేస్ట్లా రెడీ అయిపోయింది కదండి. ఇది ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత రెండింతల వాటర్ని పోసుకోవాలండి. ఈ పేస్ట్లో పోసుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటలు ఒక నైట్ అంతా వాటర్ పోసి నానబెట్టి ఉంచేయాలండి. పక్కన వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేస్తే పూ మొక్కలు చాలా పూలను ఇస్తాయండి. మనీ ప్లాంట్ అయితే గుబురుగా వచ్చేసి ఎక్కువ ఆకులు వచ్చేస్తాయండి. అందంగా ఉంటుంది మనీ ప్లాంట్ మొక్క. ఈ పేస్ట్లో కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా అన్ని మొక్కలకు ఇవ్వవచ్చండి. మనమైతే ఈ వీడియోలో మనీ ప్లాంట్ మొక్కకి ఇవ్వబోతున్నామండి ఈ పేస్ట్ని. ఇప్పుడు వాటర్ పోసాం కదండి, ఈ మిశ్రమాన్ని మనీ ప్లాంట్ మొక్కకి ఇవ్వబోతున్నామండి మనము. చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చేస్తాయండి, గుబురుగా పచ్చగా ఎదుగుతుంది మనీ ప్లాంట్ మొక్క. మీరే చూస్తారు కదండి, నేను ఈ వీడియో వీడియో చేసి మీకు చూపిస్తాను అండి, ప్రూఫ్ మీరే చూడండి. ఇవి తొక్కల వాటర్ కూడా పోయవచ్చండి. అలాగే పేస్ట్లో వాటర్ కలిపి ఈ మొక్కలకు పోస్తే మనీ ప్లాంట్ మొక్కలు కానీ ఏ మొక్కలైనా అండి, పువ్వు మొక్కలైతే పువ్వులు ఎక్కువ వస్తాయండి. మొగ్గలు కొమ్మ కొమ్మకి మొగ్గలు వస్తాయి, అలాగే పువ్వులు వస్తాయండి. మంచి వాసన కూడా ఉంటాయి. మనం ఇలా ఈ వాటర్ పోయటం వలన చూడండి కలర్ కూడా మారినాయి వాటరు. ఈ వాటర్ని పోద్దాము. ఈ చిన్న మనీ ప్లాంట్ మొక్క ఎంత గుబురుగా వచ్చిందో మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మనం ఈ మనీ ప్లాంట్ మొక్కకు వేయటం వలన చూడండి ఎంత గుబురుగా వచ్చిందో ఈ పేస్ట్ని. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోని టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియో షేర్ చేయండి. ఈ మనీ ప్లాంట్ మొక్క చిన్న మొక్కగా ఉండేదండి. మనం ఇలా ఈ పేస్ట్ని, ఈ వాటర్ని పోయటం వల్ల ఎంత గుబురుగా ఎంత పచ్చగా ఎదిగిందో మీ ముందే, మీ కళ్ళ ముందే ప్రూఫ్ని చూడండి. మనం కింద మొదళ్ళ దగ్గర వేయాలండి. అరటిపండు తొక్కలని నానబెట్టిన వాటర్ అండి పోసి ఇలా మట్టి వేసి నీళ్లు చల్లితే చక్కగా అందంగా గుబురుగా వస్తాయండి. ఇలా వేయాలండి. మీరే స్క్రీన్ మీద చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో ఈ మనీ ప్లాంటు మొక్క, పెద్ద పెద్ద ఆకులండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మనం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి మనందరము, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మనీ ప్లాంట్ మొక్కను చూడండి ఎంత అందంగా గుబురుగా వచ్చిందో.
అరటి తొక్కల వాటరు, అలాగే అరటి తొక్కలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పేస్ట్లా వేసుకొని వాటర్ని కలుపుకొని పోయాలండి మొదల్లో. చూస్తున్నారు కదా మీరే ఎంత అందంగా ఉందో ఈ మనీ ప్లాంట్ మొక్క. ఈ వాటర్ ఇలా పోయటం వల్ల అరటి తొక్కల వాటర్ అండి, అలాగే పేస్ట్లో వాటర్ని కలుపుకొని పోసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత పచ్చగా గుబురుగా వచ్చిందో ఈ మనీ ప్లాంట్ మొక్క. మీరు ఇంట్లో ట్రై చేయండి. పెద్ద పెద్ద ఆకులుగా కూడా వస్తాయండి అందంగా. ఈ లిక్విడ్, ఈ వాటరు, అరటి తొక్కల వాటరు పోయటం వలన చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఆకులు. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఏ మొక్కలకైనా వేయవచ్చండి ఈ వాటరు, ఈ పేస్టు. పేస్ట్లో వాటర్ కలుపుకొని అరటి తొక్కల వాటర్ అండి, ఏ మొక్కలకైనా పోయవచ్చండి. మనం మందార మొక్కలు, గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, మల్లె మొక్కలు, లిల్లీ మొక్కలు, అలాగే మనీ ప్లాంట్, తమలపాకు మొక్కలకి ఈ వాటర్ పోయవచ్చండి. చాలా చాలా గుబురుగా వస్తాయి. అన్ని రకాల మొక్కలకు ఈ పేస్టు, ఈ వాటరు పోయవచ్చండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో మనీ ప్లాంట్ ఆకులు. ఈ లిక్విడ్, ఈ వాటర్ని పోయటం వల్ల అరటి తొక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకొని ఇప్పుడు ఇంకో చెట్టుకి వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ పేస్ట్లో వాటర్ కలుపుకొని ఈ పేస్ట్ ఈ వాటర్ని ఇలా వేసి మనం మట్టి పోసి నీళ్లు చల్లుతూ ఉండాలండి. టూ డేస్కి ఒకసారి వాటర్ పోయొచ్చండి, రోజు పోయాల్సిన అవసరం లేదు మనీ ప్లాంట్ మొక్కలకు. ఈ పేస్ట్ను పదిహేను రోజులకు ఒకసారి వేస్తే చాలండి. ఇలాగా ఈ వాటర్ కానీ ఈ పేస్ట్ను కానీ చక్కగా గుబురుగా పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి మనీ ప్లాంట్ ఆకులు. మనం ఇంట్లో పెంచుకున్నా చాలా చాలా మంచిదండి మనీ ప్లాంట్. ఈ మొక్కలను చూస్తున్నారు కదా మీరే, పెద్ద పెద్ద ఆకులుగా వచ్చాయి. మనం ఏమీ వేయలేదండి, ఉట్టి అరటి తొక్కల వాటర్ని పోసాము. అలాగే లిక్విడ్ను రెడీ చేసి అందులో వాటర్ని కలుపుకొని పోసామండి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి పోసుకుంటే చాలండి. ఈ మిశ్రమాన్ని, ఈ వాటర్ని, అరటి తొక్కలేనండి, అదొక్కటేనండి చిట్కా ఇది. ఈ చిన్న చిట్కా మీ అందరికీ నచ్చితే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. మొక్కలు చాలామంది చాలా చాలా ఇష్టంగా ఇష్టపడతారండి. చూడండి ఎంత అందంగా పెరిగిందో మనీ ప్లాంట్ మొక్క.
మా వీడియో చివరి వరకు ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్ అందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఈ లిక్విడ్, ఈ అరటికాయ తొక్కల వాటర్ ఏ మొక్కలకైనా వేయవచ్చండి. మీరు ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చుతుంది. చిన్న కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మీరు ట్రై చేయండి. ఈ లిక్విడ్, ఈ అరటి తొక్కల వాటర్, ఈ పేస్టుని వేసిన తర్వాత మనము ఈ చెట్టు ఎలా పెరిగిందో మీ కళ్ళ ముందే ప్రూఫ్ ఉంది కదండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియోని టచ్ చేసి వెళ్ళిపోకండి. మనం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి మనందరము. మా వీడియోస్ అన్నీ చివరి వరకు చూస్తూనే ఉండండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ మనీ ప్లాంట్ మొక్క ఎంత పచ్చగా గుబురుగా ఎలా వచ్చిందో ఈ లిక్విడ్ వేసిన తర్వాత, ఈ వాటర్ పోసిన తర్వాత మీరే ప్రూఫ్ చూస్తున్నారు కదండి. ప్లీజ్ అండి, చూడండి మా వీడియో చివరి వరకు చూడండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.